శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామం నిశాచర వినాశకరం నమామి. ప్రేక్షక మహాశయులకు, శ్రోత్ర మహాశయులకు, సర్వజనానికానికి శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనము శ్రీరామనవమి దేశమంతటా ప్రపంచమంతటా జరుపుకుంటున్నాం. మరి ఈ శ్రీరామనవమి యొక్క ప్రశస్తమేమి, ఈ శ్రీరామనవమి ఎట్లా వచ్చింది, ఎందుకు మనం చేసుకుంటున్నాము, దీనివల్ల మనకి ఏం ఫలితం ఉంటుంది అనేటువంటిది మనము కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. అందరికీ తెలుసు, రాముని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. శ్రీరాముడు త్రేతాయుగంలో చివరన అయోధ్య నగరంలో కౌసల్య దశరథ మహారాజులకు పుత్రకామేష్టి యజ్ఞ ఫలితముగా ఆయన వసంత ఋతువు చైత్రమాసం శుద్ధ నవమి గురువారం నాడు జన్మించినాడు. ఆ గురువారం నాడు గ్రహ బలాలు ఎట్లున్నాయి అంటే, ఆ మహానుభావుడు, ఆ మహావిష్ణువు ఈ లోకంలో దుష్ట శిక్షణ కోసము శ్రీరాముని యొక్క అవతారము ధరించి లోకములో ధర్మపాలన చేసి దుష్టులను శిక్షించి రామరాజ్యమును నెలకొల్పినటువంటి మహానుభావుడు. అందుకే ఆయన కాలాన్నంతా రామరాజ్య కాలము అని అందరూ కూడా అంటున్నారు. అటువంటి కాలము ఎప్పుడూ రాలేదు, రాబోదు అనేటువంటిది ఆయన సృష్టించినటువంటి యొక్క విషయం అన్నమాట. మరి ఈ శ్రీరాముడు చైత్రశుద్ధ నవమి గురువారము పునర్వసు నక్షత్రములో లగ్నములో గురువు చంద్రుడు ఉండంగా 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండంగా ఆయన జన్మించుడు. ఆ గ్రహాలు ఏవి అంటే రవి, కుజుడు, గురువు, శుక్రుడు, శని. ఈ 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా ఆయన జన్మించినాడు అనమాట.
మరి ఇటువంటి గ్రహస్థితిలో జన్మించిన వారి యొక్క జాతకం గురించి మనము అనుకోవాల్సిన అవసరం లేదు. మహామహానుభావులైతేనే ఇటువంటి స్థితిలో జన్మించగలుగుతారు. అందరూ ఇటువంటి లగ్నాల్లో ఇటువంటి గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్న సందర్భంలో జన్మించుట చాలా కష్టం అన్నమాట. సరిగా ఆ రోజు ఆయన గురువారం 12 గంటల సమయంలో ఈయన అవతారం శ్రీ మహావిష్ణువు రామావతారంలో భూలోకంలో జన్మించినాడనమాట. జననమే కాకుండా ఆ రోజు మనము స్వామి జననమే కాకుండా సీతా కళ్యాణము, శ్రీరాముడు రావణుని వధించి సీత సహా అయోధ్యకు వచ్చినటువంటి రోజు కూడా ఈ దినమే. మరి అటువంటిది అంటేమి ఆయన జననము, తర్వాత రావణ వధ వధించి రావణుని వధించి సీతను తీసుకొచ్చినటువంటి రోజు ఈ రోజే అన్నమాట. అంతేకాకుండా మరుసటి రోజు అంటే నవమి నాడు వచ్చినాడు, దశమి నాడు పట్టాభిషిక్తుడయ్యి అయోధ్య నగరాన్ని పరిపాలన చేసినాడు అనమాట. ఈ శ్రీరామనవమి ప్రపంచమంతా అంటే మన దేశమే కాదు, ప్రపంచంలో మన హైందవులందరూ కూడా ఈ యొక్క సీతా రాముల కళ్యాణాన్ని, శ్రీరామ పట్టాభిషేకాన్ని, అంతేకాకుండా ఆ శ్రీరాముల యొక్క ఉత్సవాలు కూడా, ఉత్సవాలు అంటే మెరవళ్ళు, ఇవన్నీ కూడా ప్రపంచంలో దేశ దేశాల్లో కూడా ఈ స్వామిని గురించి చేసుకుంటున్నాడు. ఈ దేశంలో, మన దేశంలో ప్రతి దేవాలయంలో కూడా రాముల దేవాలయం ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ చిన్న పల్లెలైనా సరే అటువంటి చోట కూడా ఈ యొక్క పండుగ నాడు, శ్రీరామనవమి నాడు ప్రతి వాడు కూడా ఈ శ్రీరాముని ఉత్సవాలు చేసుకుంటూ ఆ రోజు స్వామిని భజనలు చేసుకుంటూ స్వామిని ధ్యానం చేసుకుంటూ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ శ్రీరామనవమి నాడు ముఖ్యంగా ఉపవాసం కూడా చేస్తున్నారు. ఆయన జన్మించిన సందర్భంలో చాలా సంతోషంతో ప్రపంచంలో అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆ ఆకలిని మర్చిపోయి వాళ్ళు ఆకలినే మర్చిపోయినారట. ఆ కేవలము పానకం పన్నారంతోనే దేశంలో ప్రపంచంలో ఆయనను స్మరించుకుంటూ కాలం గడుపుతూ ఆ రోజు పండుగ నాడు ఎంతో భక్తితో ఉంటూ ఉన్నారు అనమాట. సరే, భక్తి శ్రద్ధలతో ఆయన ఎంతో పూజిస్తూ ఉన్నారు కూడా, ఇప్పటికి కూడా పూజిస్తున్నారు. రాముడు అంటేనే మనకు అర్థమవుతుంది. రా అంటూనే నోరు తెరుచుకుంటేనే, మా అంటూనే మూసుకుంటుంది. ఇది రా అన్నప్పుడు మనలో ఉన్నటువంటి యొక్క పాపాలన్నీ బయటికి పోతాయి. మా అన్నప్పుడు బయటి పాపాలన్నీ మనకు రాకుండా ఉండేటట్టుగా ఆ రామనామంలో ఉండేటువంటి యొక్క ప్రత్యేకత అది. ఆ దాని గురించి మనము ఆ రాముణ్ణి ప్రత్యేకంగా ఎవరు కూడా రామ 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 అనేటువంటి యొక్క శబ్దాన్ని ప్రతి నోట కూడా మనము ఉచ్చరిస్తూనే ఉన్నాం దేశంలో. అందువల్లే దేశం కూడా కొంత మటుకు సుభిక్షంగా ఉంటూ ఉందన్నమాట. ఈ శ్రీరాముడు భూలోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు అవతరించినాడని మనం తెలుసుకున్నాము. రాముడు అవతరించిన కాలంలో రావణాసురుడు దేశంలో, ప్రపంచంలో, ఆ లోకములోనే అన్ని లోకాల్లోనూ ఆయన యొక్క ప్రాబల్యం ఎక్కువగా ఉన్నది. చాలా చాలా బాధలు పెడుతూ ఉన్నాడట. అందువల్ల రాక్షసులు పెట్టైపోయినారు ఆయన కాలంలో. అందువలన ఆయన ఈ రావణాసురుని సంహార కోసము ఉద్భవించినాడు అనేటువంటిది మనకు తెలుస్తోంది. మరి అంతేకాదు, ఒక రావణాసురునే కాదు, ఎంతో మంది రాక్షసులు సంహరించి మా దేశములో ధర్మ పరిపాలన చేశాడు. ఈయన కాలంలో, ఈయన పరిపాలనలో ధర్మము నాలుగు పాదాల్లో నడిచింది. అందుకనే ఈయన పరిపాలన రామరాజ్య కాలము అనేటువంటి యొక్క ప్రతీతి ఈనేటి కూడా అందరూ కూడా మనము అనుకుంటూ ఉన్నాం. మనం అటువంటి మహత్తరమైన శ్రీరామనవమి పండుగను మనమందరం కూడా ఈ రోజున ఆ రామచంద్రుని నామస్మరణం చేసుకుంటూ మనందరికీ ఆ రాముని యొక్క అనుగ్రహంతో దేశమంతటా పాడి పంటలతో ప్రజలందరూ ధర్మవర్తులై సుఖవంతులుగా సుఖ సంతోషాలతో ఆయురాగ్రహంతో కూడుకొని జీవనమును గడుపుకొంచు రామరాజ్య పాలన మనకు ఇవ్వవలసిందిగా అందరి తరపున నేను కూడా ఆ రాముల వారిని ప్రార్థిస్తున్నాను. ఓం స్వస్తి.